అందరికీ నమస్కారం అండి. సంపద ఎక్కువగా లభించాలని, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలని అందరూ ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటారు. రకరకాల ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నాలు, అసలు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సంపద నిలవటం కోసము ఎన్నో పరిహారాలు కూడా చేస్తూ ఉంటారు. ఇంటికి దీపం ఇల్లాలంటారు కాబట్టి స్త్రీలు కనుక రాత్రి పడుకోబోయే ముందు ఇంట్లో గనక ఒక పని చేసినట్లయితే ఆ ఇంట్లో సంపద వరదలా వచ్చేస్తుందనేది చాలా నిజము. ఇది చాలా నిజమండి. ఒక్కసారి ఇలా గనక చూసినట్లయితే వచ్చే మార్పు మీకు తప్పకుండా తెలుస్తుంది. రాత్రిపూట పడుకునే ముందు స్త్రీలు ఇంట్లో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా రాత్రి పడుకునే ముందు ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. వాస్తు నియమాలను కనుక పాటించినట్లయితే తప్పకుండా ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మనము ప్రతిరోజు వంట చేసుకునే వంటగదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తూ ఉంటుంది. అందువలన వంటగదిలో గనక వాస్తు నియమాలు పాటించినట్లయితే ఆ ఇంట్లో అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటారు. ఇంటికి వాస్తు దోషాలు కనుక ఉన్నట్లయితే ఎప్పుడూ కష్టాలే ఉంటాయి. అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. అందువలన ప్రతిరోజు నిద్రపోయే ముందు ఒక బకెట్ నిండా నీళ్లు పట్టి వంటింట్లో గనక పెట్టి పట్టుకున్నట్లయితే ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఇంటికి డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. చాలామందికి ఇల్లు కట్టుకోవాలనే కోరిక ఉంటుంది. అలాగే కొంతమందికి మంచి స్థలం కొనుక్కోవాలి అని ఉంటుంది. అలాగే కొంతమందికి భూములు కొనుక్కోవాలని, అలాగే చాలా చాలా కోరికలు ఉంటాయి. ఈ కోరికలు ఉన్నవారు డబ్బు సమస్యల వలన వాళ్ళ కోరికలు నెరవేర్చుకోలేరు. అలాంటి వారు వంటగదిలో ఉత్తర దిశలో గనక ఒక మట్టి కుండను తెచ్చుకొని దాంట్లో నీళ్లు నింపి ఉన్నట్లయితే తప్పకుండా వాళ్ళ యొక్క కోరిక త్వరలో నెరవేరుతుంది. అకస్మాత్తుగా ఇంట్లో ధనం రావటం సంభవిస్తుంది. రాగి చెంబుకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కలసంలో త్రిమూర్తులు నివసిస్తారు. చాలామంది పూజాగదిలో ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి పెడుతుంటారు. ఎందుకంటే నీటిలో దేవతలు ఉంటారు కాబట్టి ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి వంటగదిలో పెట్టాలి. ఇలా చేయటం వల్ల ఇంటికున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా దేవతలు ఎప్పుడూ మీ ఇంటిని రక్షిస్తూ ఉంటారు. వాస్తుశాస్త్రం ప్రకారము వంటగదిలో కొన్ని వస్తువులు పొరపాటున కూడా పెట్టకూడదు. ఒకవేళ పెట్టుకున్నట్లయితే ఇంట్లో ఉన్న డబ్బు మొత్తము మంచినీళ్ళలా ఖర్చు అయిపోతుంది.
వృధా ఖర్చులు ఏర్పడతాయి. వంటగదిలో ఉండకూడని వస్తువులేంటో ఇప్పుడు తెలుసుకుందాము. చీపురు, డస్ట్బిన్ను, అలాగే అద్దము. ఈ మూడు వస్తువులు వంటగదిలో ఉన్నట్లయితే ఇంట్లో ఎప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. ప్రతి ఒక్కరి వంటగదిలో ఉప్పు ఎప్పుడూ కూడా నిండా ఉండాలి. ఉప్పు అయిపోయింది అన్నమాట ఇంట్లో ఎప్పుడూ వినపడకూడదు. స్టీలు డబ్బాల్లో ఉప్పును ఎప్పుడూ భద్రపరచుకోకూడదు. స్టీలు డబ్బాలో ఉప్పును పెట్టినట్లయితే అనవసరమైన ఖర్చులు ఏర్పడతాయి. ఎంత సంపాదించినా సరే ఒక్క రూపాయి కూడా మిగలకుండా డబ్బంతా ఖర్చయిపోతుంది. డబ్బును ఆకర్షించటంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి. ప్రతి శుక్రవారం రోజున రాత్రి నిద్రపోయే ముందు ఒక తమలపాకు తీసుకొని పూజాగదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు పెట్టి నమస్కారం చేసుకోవాలి. ప్రతి శుక్రవారం ఇలా చేయటం వల్ల ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. రాత్రిపూట నిద్రపోయే ముందు వంటగది మొత్తము శుభ్రం చేసుకొని షింకులో ఎలాంటి అంట్లు లేకుండా చూసుకోవాలి. వంటగది కనుక అపరిశుభ్రంగా ఉన్నట్లయితే ఆ ఇంట్లో దరిద్రలక్ష్మి తాండవిస్తుంది. వంటగదిలో ఎప్పుడూ బొద్దింకలు లేకుండా జాగ్రత్త పడాలి. వంటగదిలో బొద్దింకలు తిరుగుతున్నట్లయితే ఇంట్లో దరిద్ర దేవత ఉన్నట్లే. అందువలన ఎలాంటి పరిస్థితుల్లో వంటగదిలో బొద్దింకలు రాకుండా చూసుకోవాలి. వంటగదిలో సాలెపురుగులు కూడా ఉండకూడదు. సాలెపుళ్ళు ఇంట్లో ఉన్నట్లయితే ఇల్లంతా కష్టాలతో నిండిపోతుంది. ఎప్పుడు ఏదో ఒక సమస్య మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. ప్రతి శుక్రవారం రోజున వంటగదిలో ఉండే స్టవ్ని శుభ్రంగా తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. పొయ్యిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం కాబట్టి ప్రతి శుక్రవారం ఇలా చేసినట్లయితే ఇంటికి లక్ష్మీ కటాక్షం వరిస్తుంది. ఆడవాళ్లు నెలసరి వచ్చిన వెంటనే వంటగదిలోకి వెళ్ళిపోయి స్టవ్ వెలిగించకూడదు. అలా వెలిగిస్తే అనేక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. నెలసరి వచ్చినప్పుడు ఆడవాళ్లు పొయ్యిని వెలిగిస్తే అగ్నిదేవునికి కోపం వస్తుందని పురాణాల్లో చెప్పబడింది. ఉదయం నిద్ర లేవగానే వెంటనే వంటగదిలోకి వెళ్ళకూడదు. ముందుగా మీ ముఖాన్ని శుభ్రం చేసుకొని ఆ తర్వాతే వంటగదిలోకి వెళ్ళాలి. పాచిముఖంతో కాఫీలు, టీలు తాగటము, టిఫిన్లు తినటం లాంటి పనులు చేయకూడదు. వంటగదిలో ఎన్ని సామాన్లున్నా బెల్లము తప్పనిసరిగా ఉండాలి. వంటగదిలో బెల్లం ఉంచినట్లయితే అది మనకు అదృష్టాన్ని కలిగిస్తుంది. ఇంట్లో బెల్లం ఉంచుకోవటం వలన ఆర్థిక ఇబ్బందుల నుండి కూడా చాలా తొందరగా బయటపడిపోవచ్చు. ఎర్రటి వస్త్రంలో కొన్ని బియ్యం పోసి మూటలా కట్టాలి. తరువాత వంటగదిలో స్వస్తిక్ గుర్తు వేయాలి. ఈ బియ్యం మూటను స్వస్తిక్ చిహ్నం దగ్గర పెట్టాలి. ఇలా చేస్తే ఇంట్లో ధన ప్రవాహము విపరీతంగా పెరుగుతుంది. ఇంట్లో ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. వంటగదిలో మనం తాగే నీరు ఉంచే చోట చీకటిగా అస్సలు ఉండకూడదు. చిన్న రాత్రిపూట చిన్న బల్బైనా అక్కడ వెలిగేటట్లు చూసుకోవాలి. వంటగదిలో గనక ఇలా ఎప్పుడూ దీపం వెలుగుతూ ఉన్నట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. వంటగదిలో చెప్పులు వేసుకొని నడవకూడదు. కొంతమంది వంటగదిలో చెప్పులు వేసుకొని వంట చేస్తూ ఉంటారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే విషయం తెలిసిందే. వంటగదిలో చెప్పులు వేసుకొని అటు ఇటు తిరుగుతుంటే అన్నపూర్ణాదేవి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. దీంతో ఆర్థిక పరిస్థితి క్షీణించిపోతుంది.
కొంతమంది చెప్పులు వేసుకుని ఇంట్లోనే కాకుండా వంటగదిలో కూడా తిరుగుతూ ఉంటారు. ఇలా ఎప్పుడూ చేయకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారము చాలామంది విరిగిపోయిన గిన్నెలు, ప్లేట్లను, పాడైపోయిన పెనాలు ఇలాంటి వాటిని ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. అది ఎంత మాత్రం మంచిది కాదు. ఇరిగిపోయిన గిన్నెలు, పాడైపోయిన గిన్నెలు ఇలాంటివన్నీ కూడా ఎప్పటికప్పుడు బయటపడేస్తూ ఉండాలి. ఇవి గనక ఇంట్లో ఉన్నట్లయితే ఇంట్లో చిరాకులు, భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడతాయి. వంటగదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తుంది కాబట్టి ఎవరైతే ఈ నియమాలన్నీ పాటిస్తారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.